నమస్తే, welcome to the channel Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. అమృత ఇప్పుడు ఏం చేస్తోంది, ఎవరి దగ్గర ఉంటుంది? రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు రెండు వేల పద్దెనిమిదిలో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ప్రణయ్ హత్య కేసులో న్యాయస్థానం ఇవాళ తుది తీర్పును వెల్లడించింది. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున జరిగిన ఈ పరువు హత్యలో ఎనిమిది మందిని దోషులుగా తేల్చి శిక్ష విధించిన విషయం తెలిసిందే. మరి ఈ హత్య జరిగిన తర్వాత అమృత ఎక్కడ ఉంది, ప్రస్తుతం ఏం చేస్తోందని నెటిజన్లు ఆరా తీస్తున్నారు. ప్రణయ్ హత్య జరిగిన సమయంలో అమృత ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్గా ఉంది. ఆ తరువాత అమృతకు ఒక కొడుకు కూడా పుట్టాడు. కొంతకాలం అత్తమామల ఇంట్లోనే ఉంది. రెండు వేల ఇరవైలో మారుతీరావు ఆత్మహత్య చేసుకోవడంతో మళ్లీ తన తల్లి దగ్గరికి చేరుకుంది. ప్రస్తుతం అమృత కొడుకు దాదాపు ఆరేళ్ల వయసు. హైదరాబాద్ నగరంలోనే ఉంటూ అమృత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారింది. ఇన్స్టా, ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్ వంటి మాధ్యమాలలో ఛానల్స్ను ప్రారంభించి తన లైఫ్కు సంబంధించిన అనేక విషయాలను నెటిజన్లతో పంచుకుంటుంది. తన వ్యక్తిగత జీవితం, తన కొడుకుతో ఆమె గడిపే మధుర క్షణాలను, లైఫ్ స్టైల్, ఫ్యాషన్ ట్రెండ్స్పై బ్లాగ్స్ కూడా చేస్తోంది. ఇక ఆదాయం కోసం వివిధ బ్రాండ్స్ను తన సోషల్ మీడియా వేదికలపై ప్రమోట్ కూడా చేస్తోంది. ప్రణయ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న అమృతకు ప్రణయ్ అంటే చిన్నతనం నుంచే ఇష్టం. ఆ ఇష్టం వారి ఇంజనీరింగ్ పూర్తయ్యేలోపు ప్రేమగా మారింది. పెళ్లి చేసుకుంటామని అమృత ఇంట్లో అడగ్గా అందుకు అమృత తండ్రి నిరాకరించాడు. దీంతో అమృత ప్రణయ్లు రెండు వేల పద్దెనిమిదిలో ఆర్య సమాజ్లో వారి వివాహం చేసుకున్నారు. ఈ కులాంతర వివాహాన్ని ఒప్పుకొని మారుతీరావు కిరాయి హంతకులతో రెండు వేల పద్దెనిమిదిలో ప్రణయ్ను దారుణంగా హత్య చేయించాడు. రెండు వేల ఇరవైలో మారుతీరావు కూడా ఆత్మహత్య చేసుకుని మరణించాడు. తాజాగా ప్రణయ్ హత్య కేసుకు సంబంధించిన తుది తీర్పు వెలువరించింది కోర్టు. ప్రణయ్ హత్యలో సంబంధం ఉన్న ఎనిమిది మంది దోషులకు నల్గొండ ఎస్సీ ఎస్టీ కోర్టు శిక్ష విధించింది. కేసులో ఏ వన్గా ఉన్న మారుతీరావు రెండు వేల ఇరవైలోనే ఆత్మహత్య చేసుకోవడంతో ప్రణయ్ను చంపిన సుభాష్ శర్మకు కోర్టు మరణదండన విధించింది. మిగిలిన ఆరుగురికి జీవిత ఖైదును ఖరారు చేసింది ధర్మాసనం.